ఏమిటండి ఈ మినిస్టర్ గారు తాను కట్టిన ప్రాజెక్టులో ఏ అక్రమాలు జరగలేదు, అవినీతి జరగలేదు, మీ అందరి ముందు శ్వేతపత్రం విడుదల చేస్తానని చెప్పి మన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మనందరినీ పిలిచి ఇప్పుడేంది వాళ్ళ భార్య చేత ఏదో ఆ పత్రాలు ఓపెన్ చేపిస్తున్నాడు. ఏంటి మిత్రమా, వాళ్ళ భార్య పేరు శ్వేత.
ఎస్.
ఆహా ఆహా, ఆవిడ పంచిపెట్టే పత్రాలేనా శ్వేతపత్రం అంటే? ఓహో, అదే సంగతి, బాగానే ఉంది. ఏం చేస్తాం మరి, మనకి అలాంటి మినిస్టర్లు దొరికారు. ఇది మన సామాన్య ప్రజలు చేసుకున్న దురదృష్టం అన్నమాట. ఇది ఇలాంటి వాళ్ళు మనకి మినిస్టర్లు కావటం కర్మ.